నమస్తే అండి, నేను rajak. ప్రకాశం బ్యారేజీని కూల్చి కృష్ణా జిల్లా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాలని కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ నేతలు ఏమైనా ప్రయత్నం చేశారా అంటే అవుననే విధంగా కొన్ని సంకేతాలు అయితే బయటికి అయితే రావడం అయితే జరుగుతుంది. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా అగ్గి మీద గుగ్గిలమైపోతున్నారు. ఏకంగా నారా లోకేష్ గారు అయితే కనుక ఇప్పుడు ఒక ట్విట్టర్లో టీ ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. ఏమంటే ప్రకాశం బ్యారేజీని కూల్చి లక్షలాది మంది పైనే ప్రజలను చంపడం jagan లక్ష్యం అంటూ ఒక పోస్ట్ని పెట్టడం ఇప్పుడు సంచలనంగా మారిందనమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రకాశం బ్యారేజ్కి వచ్చి గేట్లు గుద్దుకున్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో ఇవి చిన్న చితక బోట్లు అయితే కాదు, టన్నుల కొద్ది బరువుతో ఉన్నటువంటి బోట్లు అనమాట ఇవి. ఇవి గుద్దుకోవడం కారణంగా పదిహేడు టన్నులు బరువు ఉన్నటువంటి ఏ అయితే ఆ వెయిట్లు ఏవైతే ఉన్నాయో అవి బద్దలైపోయినాయంటే అర్థం చేసుకోవచ్చు వాటి పవర్ ఎంత అనేది. అంటే వాటిని ఢీ కొట్టించి గేట్లు బద్దలు కొట్టించి బ్యారేజీని పగలగొట్టి ఆ వరద ఉధృతి పదకొండు లక్షల క్యూసిక్ల వాటర్ అసలుకే ఉధృతిగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఈ బ్యారేజీని బద్దలు కొట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి jagan లక్ష్యం అంటూ నారా లోకేష్ గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారనమాట. ఆయన అసలు పూర్తిగా ఏం చెప్తున్నారంటే, అధికారం అండగా సైకో jagan తన తన ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేసి యాభై మందిని చంపేసి ఐదు ఊర్లు నామరూపాలు లేకుండా చేశారు. ఇదే ప్లాన్ ప్రకారం ఇనుప పడవలతో ప్రకాశం బ్యారేజీని ఢీకొని కూల్చేసి విజయవాడతో పాటు పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా చేసి లక్షలాది మంది ప్రజలు జల సమాధి అయ్యేలా సైకో jagan పన్నిన కుట్ర బట్టబయలైంది. ప్రకాశం బ్యారేజీని పడవలతో కూల్చేయాలనే కుట్ర ప్లాన్ చేసింది సైకో jagan అయితే ప్లాన్ అమలు చేసింది Y C P M L C Talasila Raghuram, Y C P మాజీ ఎంపీ నందిగం సురేష్. తన కుట్రలు బయటపడకుండా వరద ముంపునకు ప్రభుత్వమే కారణమంటూ విష ప్రచారం చేస్తుంది సైకో jagan మోటా అంటూ నారా లోకేష్ గారు ఒక సంచలన పోస్ట్ పోస్టర్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇటుపక్క కృష్ణా జిల్లా విజయవాడ ప్రజానికాన్ని కావచ్చు, అదేవిధంగా గుంటూరు ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా నామరూపాలు లేకుండా చేసి ఈ ప్రకాశం బ్యారేజీని కూల్చి లక్షలాది మంది చావులకు చూడాలని చెప్పేసి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్యం అంటూ కూడా మన నారా లోకేష్ గారు ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి చూస్తే కనుక ఇది రోజు రోజుకి చాలా దారుణమైన స్టేజ్కి వెళ్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అవి కొన్ని టన్నులు బరువు ఉన్నటువంటి ఆ పడవలు వచ్చి గుద్దుకోవడంతో చెప్పినా కదా, పదిహేడు టన్నుల బరువు ఉన్నటువంటి ఒక మూడు ఏ అయితే వెయిట్లు ఉన్నాయో ఆ గేట్లు ఎత్తడానికి కోసం అని చెప్పేసి వెయిట్లు అనమాట. అవి డైరెక్ట్గా వచ్చేసి ఆ వెయిట్స్ని కాకుండా బ్యారేజ్ని గుద్దుకొని ఉంటే మళ్ళీ సిచ్యువేషన్ వేరేలా ఉండేదన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేశారు వైసీపీ వాళ్ళు కావాలని చెప్పేసి. సో ఈ అని చెప్పేసి నా మన నారా లోకేష్ గారు మాట్లాడడం జరుగుతుంది. మరి వైసీపీ పార్టీ వాళ్ళు దీనికి సంబంధించి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే ఇది చాలా చిన్న చిన్న చితక ఎలిగేషన్ అయితే కాదు. ఆల్రెడీ ఈ బోట్లకి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. వీళ్ళని రిమాండ్కి పంపించినట్టుగా కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించినట్టయితే వస్తుంది. ఒకవేళ ఇది కావాలని చెప్పేసి ఇది తప్పనిసరిగా బ్యారేజీని కూల్చాలని, ప్రాణ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాలని చెప్పేసి చూసినట్టుగా ఏవైనా బయటకు వస్తే గనక తప్పనిసరిగా కఠిన చర్యలు అయితే తప్పనిసరిగా ఉంటాయి అన్నట్లుగా తెలుస్తుంది. చూడండి, ఈ రోజున రాజకీయాలు ఏ స్థాయికి పోయినాయో. గత కొద్ది రోజులు అంటూనే ఉన్నారు. ఆ బోట్లో రంగులు చూసినప్పుడే చాలామందికి అనుమానాలు, రకరకాల అనుమానాలు అయితే వచ్చినాయి. ఏంది ఇంత సడన్గా వచ్చి గుద్దుకొని అని చెప్పేసి. ఒక పక్క బుడమేరు ఇష్టం వచ్చినట్టుగా పొంగి పొర్లుతూ విజయవాడ మొత్తం కూడా మునిగిపోతూ ఉంటే, మరో పక్క ఈ సడన్గా వచ్చి గుద్దుకోవడంతో ఒక్కసారిగా అయోమయానికి గురైనటువంటి పరిస్థితి. నిజంగా ఇదే గుద్దుకున్న తర్వాత బ్యారేజ్ కనుక పగిలిపోయి ఒక మూడు నాలుగు గేట్లు బద్దలైపోయి ఉంటే కనుక తప్పనిసరిగా ఇహ విజయవాడని కానీ ఆ గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో ఆ దేవుడే దిక్కు, ఎవరో కాపాడలేనటువంటి పరిస్థితి ఉండేదన్నమాట. సో మొత్తానికైతే నారా లోకేష్ ఒక సంచలన పోస్ట్ అయితే పెట్టినారు, ట్వీట్ అయితే చేసినారు. మరి దీనికి వైసీపీ నుంచి ఎలాంటి కౌంటర్ వచ్చిందో చూడాలి.